మనము శ్రాద్ధకర్మను పెడితే ఈ జన్మలోనే కాకుండా మరు జన్మలలో కూడా మంచి భార్య వస్తుంది. దశమి తిథి రోజున శ్రాద్ధకర్మ పెడితే మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఏకాదశి రోజున శ్రాద్ధకర్మలు పెడితే వేద విద్యా పారంగతులు అవుతారు. ద్వాదశి రోజున శ్రాద్ధకర్మ పెడితే స్వర్ణాభరణములను సమకూరుస్తుంది మనకి. త్రయోదశి రోజున శ్రాద్ధకర్మ పెడితే సత్సంగాన్ని, మేధస్సును, పసు పుష్టిని, సమృద్ధిని, దీర్ఘాయుషు ఇలా మొదలగు సౌభాగ్యాలను సమకూరుస్తుంది. చతుర్దశి తిథి రోజున మనము శ్రాద్ధకర్మ పెడితే మనకి చాలా మంచిది జరుగుతుంది. ఈ చతుర్దశి రోజున ముఖ్యంగా అగ్ని ప్రమాదాలకి లేక రైలు ప్రమాదాలు, మో వాహన ప్రమాదాల వల్ల చనిపోయిన వాళ్ళకి ఈ మహాలయ పక్షంలో చతుర్దశి తిథి చాలా మంచిది. ఆ రోజున పితృకర్మ చేయటం చాలా ఉత్తమం. అమావాస్య రోజున సకలాభిష్టాలు సిద్ధిస్తాయి.